భారత ఇతిహాసాల్లో మహాభారతానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులోని ఒక్కొక్క పాత్ర మనకు ఒక్కొక్క జీవిత సత్యాన్ని బోధిస్తుంది. ఇక మహాభారతంలోని కర్ణుడి విషయానికే వస్తే ఆయన పేరులోనే ఉంది దాన వీర శూర కర్ణ అని. అటు దానంలోనూ ఇటు వీరత్వంలోనూ సాటిలేనివాడు కర్ణుడు. కర్ణుడి దానగుణం గురించి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే, ఒకరోజు కర్ణుడు తన శరీరానికి నలుగు పెట్టుకుంటుండగా అతని దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి తన కూతురు పెళ్లి ఉంది, ఏదైనా సహాయం చేయమని అడుగుతాడు. వెంటనే కర్ణుడు మరుక్షణం ఆలోచించకుండా తన ఎడమ చేతి వైపు ఉన్న వజ్రాలు పొదిగిన బంగారు గిన్నెని ఇచ్చేశారట. కర్ణుడి పక్కన ఉన్నవారు ఎడమ చేతితో దానం చేయవద్దు, కుడి చేతితో ఇవ్వండి అంటే, పర్వాలేదు, ముందు అతనికి అది ఇవ్వటం ముఖ్యం, ఆ గిన్నె ఎడమ చేతి నుండి కుడి చేతికి వచ్చేసరికి నా మనసు మారితే అతనికి నేను ఏమీ ఇవ్వని వాణ్ణవుతానని అన్నాడట. ఇలా కర్ణుడి దానగుణం గురించి ఎన్నో ఉదాహరణలనే ఉన్నాయి. కానీ అతడు ఎంతటి ధీరుడైనా దానశీలి అయినా ఆయన నిలబడింది అధర్మం వైపు. అందుకే ఆయన యుద్ధంలో ఘోరమైన చావు పొందక తప్పలేదు. దానంలో నాటి నుండి నేటి తరం వరకు కూడా అందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచిపోయిన కర్ణుడు అసలు ఇంతకి మంచివాడా చెడ్డవాడా? ఎందుకని కర్ణుడి చావుకి 10 కారణాలంటారు? అసలు ఆయన చేసిన తప్పేంటి? ఎందుకని తన సొంత తమ్ముడి చేతిలోనే కర్ణుడు చంపబడ్డాడు? అన్ని అర్హతలు ఉండి కూడా కర్ణుడు ఎందుకని ఒంటరిగా బ్రతికాడు? ఇలాంటి ఎన్నో కర్ణుడికి సంబంధించిన విషయాల్ని మీకు అర్థమయ్యే రీతిలో క్లియర్గా సింపుల్గా తెలియజేస్తాను. వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఎంతో ఎంతో ఆసక్తికరంగా మనందరం తెలుసుకోవాల్సిన వ్యక్తి కథ ఇది. సో ఎండ్ వరకు చూడగలరని మనవి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇంక లేట్ చేయకుండా let's get into the video. మొదటిగా కర్ణుడు పుట్టుక గురించి చూస్తే, కర్ణుడి పుట్టుక అనేది చాలా విచిత్రంగా అద్భుతంగా జరిగింది. నిజానికి కర్ణుడు పుట్టుక స్టోరీ చాలా పెద్దది. అదంతా స్పష్టంగా వివరించడం అనేది వీడియో లెంత్ని చాలా పెంచేస్తుంది. అయినప్పటికీ ఈ విషయాన్ని స్కిప్ చేయకుండా షార్ట్ కట్లో షార్ట్గా స్వీట్గా సింపుల్గా మీకు అర్థమయ్యేలా తెలుపుతాను. మనందరికీ పాండవులు ఐదుగురని తెలుసు. ఈ పాండవులు ఐదుగురు పాండురాజు యొక్క కొడుకులు. పాండురాజుకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు కుంతి, ఈమెకు ముగ్గురు కొడుకులు పుడతారు. వారే ధర్మరాజు, భీముడు, అర్జునుడు. ఇక రెండవ భార్య పేరు మాద్రి, ఈమెకు ఇద్దరు కొడుకులు పుడతారు. వారే నకులుడు, సహదేవుడు. ఇలా పాండురాజుకి ఇద్దరు భార్యల ద్వారా పుట్టిన ఈ ఐదుగురు మగపిల్లల్ని పాండవులుగా పిలుస్తున్నాము. ఇక్కడే ఒక నిమిషం బాగా గమనిస్తే, పాండురాజు మొదటి భార్య కుంతికి పెళ్లికి ముందే ఆమె ఒక మగబిడ్డకి తల్లి అవుతుంది. ఆ మగబిడ్డ మరెవరో కాదు, మన వీడియో టాపిక్లో హీరో అయిన కర్ణుడే. అదేంటి పెళ్లికి ముందే ఆమె తల్లి అవడం ఏంటని సందేహించకండి. ఇలా జరగడం వెనుక ఒక చిన్న సంఘటన దాగి ఉంది. పూర్వం ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవునికి ఘోర తపస్సు చేయడంతో అతను 1000 కవచాలను వరంగా పొందాడు. దాంతో అప్పటి నుంచి అతన్ని సహస్ర కవచుడు అని పిలవడం ప్రారంభించారు. ఈ కవచాలు ఎప్పుడైతే ఇతనికి వరంగా వచ్చాయో అతనికి గర్వం పెరిగి అన్ని లోకాల్లో ఉన్న అందరినీ నానా హింసలకు గురి చేస్తూ ఆనందిస్తూ ఉండేవాడు. దాంతో అతని హింస భరించలేక చాలా ప్రాణులు విష్ణువు దగ్గరకు వెళ్లి శరణు కోరగా అప్పుడు విష్ణు ఇలా అంటాడు, మీరు భయపడకండి, అతడికి చావు అనేది నా యొక్క నర నారాయణ రూపంలో వస్తుంది అని వారికి ధైర్యం చెప్పి వారిని వెనక్కి పంపుతాడు.
ఇక ఇది జరిగిన కొంతకాలం తర్వాత విష్ణువు నర మరియు నారాయణ అనే ఇద్దరు అన్నదమ్ములుగా మరో రూపంలో జన్మించాడు. ఇక ఈ నరనారాయణలు తపస్సు చేసుకుంటుండగా ఒక రోజున ఈ సహస్ర కవచుడికి వీరు కనిపించడంతో వారిని వెళ్లి కదుపుతాడు. దాంతో అలా వీరి మధ్య యుద్ధం మొదలవుతుంది. అయితే ఇక్కడే ఒక షరతు ఏమిటంటే నరనారాయణులు ఇద్దరు, సహస్ర కవచుడు ఒక్కడే కాబట్టి ఇలా యుద్ధం చేయడం ధర్మం కాదు కాబట్టి నరనారాయణులు ఇలా అంటారు, మేమిద్దరం కలిసి నీ ఒక్కనితో యుద్ధం చేయడం ధర్మం కాదు, కనుక మాలో ఒకడు నీతో యుద్ధం చేస్తుంటే మరొకడు తపస్సు చేసుకుంటాడు, అతని తపస్సుకు నీవు ఎలాంటి అంతరాయం కలిగించకూడదు, ఇందుకు నీకు సమ్మతమే అయితే యుద్ధం చేస్తాము అని అంటారు. దాంతో సహస్ర కవచుడు ఈ ఒప్పందానికి సమ్మతిస్తాడు. ఇక యుద్ధం మొదలైంది. యువతల వైపు నరుడు తపస్సు చేసుకుంటుంటే నారాయణుడు యుద్ధానికి దిగుతాడు. ఇలా 1000 సంవత్సరాలు గడిచాక మరలా నరుడు యుద్ధంలో దిగగా నారాయణుడు తపస్సు చేసుకుంటాడు. ఇలా వేల సంవత్సరాలు ఒకరి తర్వాత ఒకరు సహస్ర కవచుడితో యుద్ధం చేసి అతని 1000 కవచాల్లో 999 కవచాలను ఛేదిస్తారు. దాంతో సహస్ర కవచుడికి చివరికి ఒక కవచమే మిగులుతుంది. దాంతో అతనికి ప్రాణభయం కలిగి యుద్ధరంగం వదిలి వెంటనే సూర్యదేవుని వద్దకు కాపాడమని పరిగెడతాడు. దాంతో సూర్యదేవుణ్ణి అభయం ఇవ్వమని వేడుకోగా అప్పుడు సూర్యుడు ఇలా అంటారు, కలకాలం నీకు నేను అభయం ఇవ్వలేను, కానీ ప్రస్తుతానికి మాత్రం నరనారాయణుల నుంచి నీకు విడుదల కలిగిస్తాను అని చెప్పి ఆ సహస్ర కవచుడిని మరొక జన్మగా ఒక పసిపిల్లవాడిగా మార్చేసి సూర్యుడు ఆ బిడ్డను కుంతీదేవికి ఇచ్చి వెళ్తాడు. అప్పటికి కుంతీదేవికి పెళ్లి కాలేదు. దాంతో ఆమె భయంతో ఆ బిడ్డను ఒక పెట్టెలో పెట్టి నీళ్ళలో విడిచిపెడుతుంది. చివరికి ఈ పెట్టె రథాల్ని నడుపుకుంటూ బ్రతికే అతిరథుడు అనే వ్యక్తి కనబడుతుంది. దాంతో అతను ఆ పెట్టె తెరవగా ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపడి ఆ బిడ్డను తీసుకెళ్లి తన భార్యకు చూపించగా ఆ బిడ్డ సహజ కవచ కుండలాలతో ఎంతో అందంగా ఉండటంతో ఇక ఆ దంపతులే ఆ బిడ్డను తమ కొడుకుగా పెంచుకుంటారు. ఆ బిడ్డ మరెవరో కాదు, మన కర్ణుడే. కుంతీదేవి కర్ణుణ్ణి నవమోసాలు మోసి కనలేదు, కానీ సంతాన సాఫల్య మంత్రం ద్వారా ఆ బిడ్డ కుంతీదేవికి అనుగ్రహించడం జరిగింది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే సహస్ర కవచుడే సూర్యదేవుని అనుగ్రహంతో మరొక జన్మగా ఈ బిడ్డ రూపంలో అనగా కర్ణుడిగా కుంతీదేవికి ఉన్న మంత్రం ద్వారా ఆమె చేతికి చేరతాడు. కనుక కర్ణుడికి సూర్యదేవుడు తండ్రి కాక కుంతీదేవి తల్లి అవుతుంది. కానీ ఆమె భయంతో కర్ణుడిని వదిలివేయగా ఆ తర్వాత మరొక దంపతులకు కర్ణుడు దొరకడంతో వారి వద్దే కర్ణుడు పెరుగుతాడు. అలా తన అసలు తల్లిదండ్రులు ఎవరో తెలియకుండా కర్ణుడు పెరుగుతాడు. ఇక ఇక్కడి నుంచి కర్ణుడి అసలైన జీవితం అనేది మొదలవుతుంది. అది ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. కర్ణుడు గొప్ప వాళ్ళకు పుట్టినప్పటికీ సూతుడిగా పెరగటం అనేది అతని గత జన్మ పాప ఫలితమే. తాను ఎవరి బిడ్డో తెలియక బాధతో ఆయన చాలా ఉక్రోషంగా ఉండేవాడు. కానీ అతన్ని పెంచిన ఆయన పెంపుడు తల్లిదండ్రులు కర్ణుణ్ణి ఎంతో ప్రేమతో పెంచారు. అంతేకాదు వారికి చేతనైనంతలో చాలా గొప్పగా పెంచారు. అందుకే కర్ణుడు తన తల్లి తనని ఎంతగా ప్రేమించేదో ఆయన మాట మాటకి గుర్తు చేసుకునేవాడు. నన్ను నన్నుగా ప్రేమించిన ఒకే ఒక వ్యక్తి నా తల్లి అని అంటుండేవాడు. ఇక కర్ణుణ్ణి పెంచుకున్న తల్లిదండ్రులు సూతజాతికి చెందినవారు కనుక కర్ణుడికి సూతపుత్రుడు అని, పెంచిన తల్లి పేరు రాధ కనుక రాధేయుడు అని, సహజ కవచ కుండలాలతో పుట్టడం వలన కర్ణుడు అని, వసుధర్మధరుడు అంటే బంగారు కవచం కలిగి ఉన్నాడు కనుక వసుసేనుడు అని ఇలా చాలా పేర్లు కర్ణుడికి ఉన్నాయి. కానీ ముఖ్యంగా కర్ణుడు అనే పేరే అందరికీ తెలుసు. ఇక కర్ణుడికి యుక్త వయసు వచ్చేసరికి పాండవులు కౌరవుల్లాగానే కర్ణుడు కూడా ద్రోణాచార్యుడి దగ్గర అస్త్ర విద్యలు నేర్చుకున్నాడు. ద్రోణాచార్యుడు అన్ని విద్యలు నేర్పినా మంత్రసహితమైన కొన్ని దివ్యాస్త్రాల గురించి కర్ణుడికి నేర్పలేదు. కానీ వాటిని ఎలాగైనా నేర్చుకోవాలి అనే ఆశతో కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మాస్త్రాన్ని నేర్పించమని కర్ణుడు పరశురాముడిని అడిగాడు. కానీ బ్రహ్మాస్త్రాన్ని బ్రాహ్మణులకు మాత్రమే నేర్పుతారు. అందుకే కర్ణుడు పరశురాముడితో తాను బ్రాహ్మణుణ్ణి అని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకున్నాడు. కానీ నిజం అనేది ఎప్పటికైనా బయటపడక తప్పదు కదా. ఒక రోజున గురువు శిష్యుడి తొడను తలగడగా చేసుకుని నిద్రపోయాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడలో కన్నం పెట్టడం మొదలుపెట్టాడు. దాంతో రక్తం కారుతుంది, బాగా బాధ పెడుతుంది. అయినా గురువు గారికి నిద్రాభంగం కలగకూడదని కర్ణుడు కదలకుండా బాధను భరిస్తూ కూర్చున్నాడు. ఇంతలో గురువు లేచి పరిస్థితిని చూశాడు. అతని ధైర్యాన్ని గమనించి, నిజం చెప్పు, నువ్వు ఎవరివి అనేసరికి నేను సూతుణ్ణి అని కర్ణుడు నిజం చెప్పాడు. గురువైన నన్ను మోసం చేసి అస్త్రాన్ని పొందేవు గనుక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తుకు రాదు, నీ మరణ సమయం అప్పుడు తప్ప ఇతర సమయాల్లో అది నీకు పనిచేస్తుంది అంటూ పరశురాముడు కర్ణుడికి శాపమిచ్చాడు. అంతేకాకుండా ఓసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గరగా కర్ణుడు అస్త్రాభ్యాసం చేస్తున్నాడు. ఇంతలో కర్ణుడి బాణం అజ్ఞానం కొద్దీ అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మణుడి హోమధేనువు తాలూకు దూడకు తగిలి చనిపోయింది. అది చూసి విజయుడు అజాగ్రత్తతో నువ్వు బాణాలను వేసి నా హోమధేనువు బిడ్డను చంపావు గనుక యుద్ధవేళ నీ రథచక్రం గోతులో కూరుకుపోయి ప్రాణాంతకమైన భయానికి నువ్వు గురవుతావు అని శపించాడు. ఇలా రకరకాల శాపాలకు కర్ణుడు చివరికి గురవుతాడు. అందుకే అంటారు కర్ణుడి చావుకి 10 కారణాలు అని. ఇక కర్ణుడు అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది ఆయనలోని దానగుణం. ఎందుకంటే దానాలలో కర్ణుణ్ణి మించిన వారు లేరు. ఆయన దాన గుణం గురించి చెప్పాలంటే సహజ కవచ కుండాలతో జన్మించిన కర్ణుడి వలన తన కుమారుడు అర్జునుడికి ఎప్పటికైనా ముప్పు తప్పుతుందని గ్రహించిన దేవేంద్రుడు పేద బ్రాహ్మణుడి రూపంలో వచ్చి కవచ కుండలాలను దానంగా కోరాడు. ఇలాంటి మోసమేదో జరుగుతుందని ముందుగానే ఊహించిన సూర్యుడు దేవేంద్రుడు విప్రరూపంలో వచ్చి నీ కవచకుండలాలు ఇవ్వమని అడుగుతాడు, వాటిని మాత్రం ఇవ్వకని తన కొడుకైన కర్ణుడిని ముందుగానే హెచ్చరిస్తాడు. కానీ సహజ దానశీల కర్ణుడు తన ప్రత్యర్థి అర్జునుడికి మేలు జరుగుతుందని తెలిసి వాటిని కోసి దానంగా ఇచ్చాడు. ఇక ఒకసారి కర్ణుడి దానగుణాన్ని అందరూ పొగుడుతూ ఉంటే అది చూసి భరించలేని అర్జునుడు తర్వాత కృష్ణుడి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగాడు, బావా, నేను కూడా దానాలు చేశాను, చెప్పాలంటే అవసరం అనిపిస్తే కర్ణుడి కంటే ఎక్కువే చేస్తాను, అయినా నన్నెవరూ గుర్తించటం లేదు, అందరూ కర్ణుడి దానగుణాన్ని పొగుడుతున్నారు, అసలు దీని వెనకున్న కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఆ సంభాషణ జరిగిన సాయంత్రం కృష్ణుడు అర్జునుడు అలా బయటకు వెళ్లారు. అక్కడ వాళ్ళిద్దరికీ ఒక బంగారు కొండ కనిపించింది. అర్జునుడు చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడి వైపు చూసి, ఈ బంగారు కొండను దానం చెయ్యి, అప్పుడైనా నీకు కర్ణుడి కన్నా మంచి పేరు వస్తుందేమో అని అంటాడు. అయితే కృష్ణుడి మాటలు విన్న అర్జునుడు వెంటనే తన సేవకుల చేత చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారందరికీ బంగారాన్ని దానంగా ఇస్తున్నాను రండి అని దండోర వేయించాడు.
దాంతో అన్ని గ్రామాల ప్రజలు రావటం మొదలుపెట్టారు. ఇక అర్జునుడు బంగారాన్ని తవ్వించి చిన్న చిన్న మొక్కలు దానం చేయటం మొదలుపెట్టాడు. ఎంతమందికి దానం చేసినా బంగారం తరగటం లేదు. జనం సంఖ్య పెరుగుతూనే ఉంది. దాంతో అలా ఒకరోజు అయ్యేసరికి అర్జునుడు అలసిపోయాడు. దాంతో అర్జునుడు, కృష్ణ, ఇకపై దానం చేయాలంటే చిరాగ్గా ఉంది అన్నాడు. అప్పుడు కృష్ణుడు, నీకు దానం ఎలా చేయాలో చెబుతా అని కర్ణుని పిలిపించాడు. ఈ బంగారం కొండలు మాకు కనిపించాయి, వాటిని నువ్వు ఎవరికైనా దానం చేస్తే బాగుంటుంది అని అన్నాడు. అప్పుడు వెంటనే కర్ణుడు అక్కడున్న ప్రజలందరి వైపు తిరిగి, ఇక్కడున్న ఈ కొండలు మీవి, వీటిని తవ్వి తీసుకెళ్లండి అన్నాడు. అప్పుడు ప్రజలందరూ తమకు కావలసినంత బంగారం తవ్వుకొని తీసుకుని వెళ్లారు. అప్పుడు అర్జునుడితో కృష్ణుడు ఇలా అన్నాడు, నీకు మనసులో బంగారంపై ఆశ ఉంది, అందుకే చిన్న చిన్న ముక్కలు పంచిపెట్టావు. కానీ కర్ణుడికి అలాంటి ఆశ లేదు, అందుకే వారికి కొండంతా ఇచ్చేశాడు. దానం చేసేవారి మనసులో ఎటువంటి ఆశ ఉండకూడదు, అప్పుడే ఆ దానం ఫలిస్తుందని బోధ చేశాడు శ్రీకృష్ణుడు. ఈ సంఘటన తర్వాత కర్ణుడి వివేచనకు సంతోషించి కృష్ణుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. అందుకు కర్ణుడు, కృష్ణ, యాచించడం ఎంత కష్టమో లేదని చెప్పడం కూడా అంతే కష్టం, అంతేకాదు నీచం కూడా. కాబట్టి ఏ జన్మలోనూ దేహి నాస్తి అనే మాటలు నా నోటి వెంట రాకుండా అనుగ్రహించమని కోరాడు. ఇలా కర్ణుడు తన దాన ధర్మాలతో దానకర్ణుడయ్యాడు. దానంతో ఇలా ఎంతో మంచి పేరును సంపాదించుకున్న కర్ణుడు ఎందుకని చివరికి సొంత తమ్ముడి చేతిలోనే చావాల్సి వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. కర్ణుడిని చంపింది అర్జునుడు. కర్ణుడికి అర్జునుడికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అంటే వీరిద్దరి తల్లి కుంతినే. అంటే కర్ణుడు కుంతి యొక్క మొదటి కొడుకు, పెద్ద కొడుకు. ఈ ప్రకారంగా చూస్తే కర్ణుడు అర్జునుడికి అన్నవుతాడు. ఇక వీరి మధ్య యుద్ధానికి పరిస్థితులు ఎలా దారితీసే చూసినట్లయితే మనందరికీ తెలుసు కౌరవులకి పాండవులపై పగ ఉండేదని. అందుకోసం కౌరవులు ఈ పగ కోసం ఉపయోగపడే ప్రతి ఒక్కరిని వాడుకునేవారు. ఈ పగలో భాగంగానే కౌరవుల మాయలో చిక్కుకుపోయినవాడు కర్ణుడు. 100 మంది కౌరవుల్లో అందరికంటే మొదటివాడు పెద్దవాడు దుర్యోధనుడు. ఒకరోజున ఈ దుర్యోధనుడు అస్త్రకళా ప్రదర్శనలో కర్ణుడిని చూసి అతని నైపుణ్యాలకు ఆకర్షితుడై ఇతన్ని తన పక్షాన పెట్టుకుంటే అర్జునుడిని ఎదిరించవచ్చని ఎంతగానో సంతోషపడిపోయాడు. దాంతో ముందుగా కర్ణుడికి తన రాజ్యాన్ని బహుమతిగా ఇస్తూ వలవేసి కర్ణుడిని తన వైపు తెచ్చుకున్నాడు. అలా అంగరాజ్యానికి రాజుగా కర్ణుడిని చేశాడు. కర్ణుడికి కూడా రాజు అవ్వాలనే కోరిక ఉండటంతో తాను కూడా ఉచ్చనీచాలను చూడకుండా అధర్మం వైపు చేరిపోతాడు. అలా పదవి రాజ్యం మీద ఆశతో చివరికి కర్ణుడు దుర్యోధనుడి పక్షాన ఉంటూ తప్పులు చేయడం ప్రారంభిస్తాడు. కర్ణుడు ఎంత పెద్ద స్థానానికి చేరినా ఆయన ఎప్పుడూ అసంతృప్తితోనూ బాధతోనూ ఉండేవాడు. ఎందుకంటే ఆయనపై వేసిన ముద్రను ఆయన తట్టుకోలేకపోయాడు. గొప్పవాడు కావాలన్న ఆయన అత్యాశ వల్ల ఎక్కడికి వెళ్ళినా ఆయన్ని ప్రజలు సూతుడు లేదా తక్కువ జాతివాడు అనే అంటుండేవారు. ఆయన జీవితం అంతా దీనితోనే బాధపడేవాడు. ఈ బాధ మహాభారతంలో అద్భుతమైన ఈ వ్యక్తిని నీచమైన వికృతమైన పాత్రగా తయారు చేసింది. ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తి. ఆయన తన ఔన్నత్యాన్ని, దానగుణాన్ని అనేక సమయాల్లో చూపించాడు. కానీ ఆయనకున్న బాధ అనేది సమాజంపై పగలాగా తయారైంది. దానివల్ల ఎన్నో విధాలుగా ఆయనే అంతా తారుమారు చేసుకున్నాడు.
కర్ణుడు మహాశౌర్యం కలవాడే, మహాదానాలు చేసినవాడే. శౌర్యము, వీరత్వము, దానగుణము గొప్ప ధర్మాలే. కానీ ఒక ధర్మం మరో ధర్మంతో వ్యతిరేకించేలాగా ప్రవర్తిస్తే ముందు చెప్పుకున్న ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి. కర్ణుడు దుర్యోధన, దుశ్శాసన, శకునులతో కలిసి తన ప్రతిభకు మచ్చను తెచ్చుకున్నాడు. అందుకనే అతనికి గురుశాపము, బ్రాహ్మణుడి శాపము వచ్చిపడ్డాయి. కానీ తన జీవితంతో కర్ణుడు కర్మను నమ్మాడు. తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు. ఇక పాండవులకి కౌరవులకి మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. కర్ణుడు కౌరవుల తరపున యుద్ధానికి దిగాడు. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు అర్జునుడితో జరిగిన యుద్ధంలో మరణించాడు. కర్ణుడికి ఉన్న దివ్య అస్త్రములు, కవచల కుండలాలు అన్ని పోగొట్టుకుని పరశురాముడు ఇచ్చిన బ్రహ్మాస్త్ర ప్రయోగం మరిచిపోయి తన రథచక్రాలు యుద్ధభూమిలో చిక్కుకున్న తర్వాత యుద్ధభూమిలో మరణం పొందుతాడు. ఇలా కర్ణుడు తన సొంత సోదరుడైన అర్జునుడి చేతిలో మరణిస్తాడు. కర్ణుని మరణం తర్వాత కుంతి యుద్ధభూమికి వెళ్ళింది. పాండవులు ఆ రోజు సాయంత్రం అనగా కర్ణుడు చనిపోయాక గాని అతను తమ అన్న అనే విషయాన్ని, కర్ణుడితో తమకున్న సంబంధం గురించి తెలుసుకుని మరణించిన కర్ణుడి చివరి కర్మల్ని వారు నిర్వహించారు. అందరికంటే పెద్దవాడిగా పుట్టి అర్జునుడి కంటే విలువిద్యలో ఎంతో నేర్పరైనప్పటికీ రాజ్యాన్ని ఏలే అన్ని అర్హతలు ఉన్నా అతనికి పట్టం కట్టలేకపోయింది వారి వంశం. ఇక యుద్ధంలో కర్ణుడు చనిపోయాక అర్జునుడు కర్ణుడు నా చేతిలోనే మరణించాడని గొప్పలు పోతుండగా కృష్ణుడు ఒక మాట చెప్పాడు. చచ్చిన పామును నేను చంపాను, నేను చంపాను అన్నట్టు ఉంది నీ మాటలు. అప్పటికే నలుగురు ఐదుగురిని చంపేసిన వాడిని నువ్వు చంపేశాను అనడం బావున్నదా అన్నాడు కృష్ణుడు. నా మాయ వల్లే కర్ణుడు ఓడిపోయాడు. ఇంద్రుణ్ణి పంపి తన కవచకుండలాలు భిక్షమడిగి తెప్పించాను. నీ తల్లి కుంతీదేవి మీ అందరి ప్రాణాలు భిక్షగా అడిగి నీపై నాగాస్త్రం ఒక్కసారి మాత్రమే ప్రయోగించాలని ప్రమాణం చేయించుకుంది. ఇంకా గురువు శాపం, భూమాత శాపం, ఋషి శాపం అని ఇలా ఎన్నో శాపాలు కర్ణుడిని వెంటాడాయి. అతను నాగాస్త్రాన్ని నీపై ప్రయోగించినప్పుడు రథచక్రంలో నా కాళ్ళతో తొక్కి కిందకు పంపి నీకు తగలకుండా చేశాను. ఇవన్నీ ఏమి జరగకుండా ఉండి ఉంటే నువ్వు అతన్ని చంపడం సాధ్యమేనా? నువ్వు చంపగలవా అని అడగడంతో సిగ్గుతో తలదించుకున్నాడు అర్జునుడు. కర్ణుడు తన సొంతమైన వారిని నా వాళ్ళు అని చెప్పుకునే అవకాశం లేకుండా బ్రతికాడు. తన విలువిద్యను ప్రదర్శించే స్వేచ్ఛ లేదు. ఎవరి కోసమో తన జీవితాన్ని త్యాగం చేస్తూ బతికిన వ్యక్తి, అందరి హృదయాలను గెలిచిన వ్యక్తి ఆ కర్ణుడు మాత్రమే. మనం ఎలా పుట్టినా ఎలా పెరిగినా మనం ధర్మం వైపు నడిస్తే అదే మనల్ని గెలిపిస్తుంది. నిజం చెప్పాలంటే కర్ణుడు అన్ని అర్హతలు ఉండి ఎంతో గొప్ప జీవితాన్ని జీవించాల్సిన వాడు. కానీ అధర్మం వైపు నిలబడడం వల్లనే చివరికి ఏమీ లేనివాడిగా మరణించాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొత్త విషయం తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.